ఈరోజు సాయంత్రం 5 o'clock నుంచి 6 o'clock నుంచి సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. అంటే ఏ పొలిటికల్ పార్టీ కూడా క్యాన్వాసింగ్ అనేది చేయకూడదు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. 5 అంటే 5 or more అంటే ఐదుగురు కూడా ఒక చోట గుమికూడకూడదు. ఇట్లా ఎవరైనా కూడా ఏదర్ పొలిటికల్ పార్టీస్ కానీ పబ్లిక్ అందరికి కూడా అప్లై చేసేది ఏమిటంటే, ఏదైనా ఎసెన్షియల్ సర్వీసెస్ ఉంటే not in మీరు ఖచ్చితంగా కూడా పోలీస్ వాళ్ళకి సహకరించాలి. పొలిటికల్ పార్టీస్ కూడా ఈరోజు సాయంత్రం నుంచి సైలెన్స్ పీరియడ్ అనేది గమనించి మీ మీ యాక్టివిటీస్ని బంద్ చేసుకోవాలి. ఒకవేళ కాదు అలా కాదు ఏదైనా చేస్తామంటే మాత్రము నాన్ బెయిలబుల్ సెక్షన్స్ బుక్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా మేము ఏదైతే టాస్క్ అనుకున్నామో క్లీన్ అండ్ ఫెయిర్ ఎలక్షన్ని ఎన్షూర్ చేసుకునే విధంగా మేము ఏం చేయాలో దానికి ఎటువంటిది కూడా వెనకాడే ప్రసక్తే లేదు. అండ్ ఆన్ పోల్ డే కూడా 5:30 నుంచి కూడా వీళ్ళకి మాక్ పోల్ స్టార్ట్ అవుతుంది. మా క్యూఆర్టీస్ కానీ మేమందరం కూడా మార్నింగ్ 4 o'clock నుంచే స్టార్ట్ అవుతాము. రేపు సాయంత్రం రిసెప్షన్ సెంటర్ నుంచి అన్ని కూడా క్యూఆర్టీస్ కానీ రూట్ మొబైల్స్ కానీ అన్నిటి కూడా వాళ్ళ వాళ్ళ సెంటర్స్కి వెళ్తాయి. ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి మా బందోబస్తు స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఎలక్షన్ కంప్లీట్ అవుతుందో అది 6 o'clock అవ్వచ్చు, 7 o'clock అవ్వచ్చు, we will make sure ఈసారి jammalamaduguలో ఖచ్చితంగా ప్రశాంతంగా ఎలక్షన్ జరుగుతుంది. మనమందరం అది చూడబోతున్నాం. Thank you.